హాయ్ కుకింగ్ లవర్స్, వంద గ్రాముల అల్లంతో కేజీ అల్లం నిలవ పచ్చడి చేసుకోవచ్చండి. ఇంట్లో మనం ఈ అల్లం పచ్చడి చేయడం వల్ల రుచి బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. మార్నింగ్ అప్పుడు టిఫిన్స్లోకి చట్నీ చేయడం కుదరినప్పుడు ఈ అల్లం పచ్చడిని ఇడ్లీ, దోశ, అట్టు, వడ, ఉప్మాలోకి నంచుకోవచ్చు. అదే మన నోరు బాగుండనప్పుడు కూడా అన్నంలో వేసుకుని తినడానికైనా పెరుగన్నంలో నంచుకోవడానికైనా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ అల్లంలో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. అల్లంలో ఉన్న యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉండడం వల్ల రొంప, గొంతు నొప్పి, దగ్గు నుండి కూడా ఉపశమనం కలుగుతుంది. తలనొప్పి, కీళ్ళ నొప్పులు, వాపులు కూడా తగ్గుతాయి. వికారం కూడా తగ్గుతుంది. ఇమ్యూనిటీ కూడా బాగుంటుందండి. అల్లం పచ్చడి తింటే ఆకలి కూడా బాగా పెరుగుతుంది. ఈ వింటర్లో అయితే శరీరానికి వేడి, ఎనర్జీ కూడా వస్తుంది. అల్లంలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతాయి. అసిడిటీ ఉన్న వాళ్ళు తక్కువ తింటే మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.